గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక individual house civil work complete చేయడానికి ఎన్ని డేస్ పడుతుందో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి 150 గజాల్లో మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఈ 150 గజాల్లో ఉన్న ఇంటికి పీసీసీ స్టేజ్కి రావడానికి, అంటే బేస్మెంట్ నుంచి పీసీసీ వేయడం వరకు 60 రోజులైతే సమయం పట్టిందండి, అంటే 2 మంత్స్. అలానే పిల్లర్స్ వేసి బ్రిక్ వర్క్ మొత్తం నీట్గా కంప్లీట్ చేసి స్లాబ్ వేయడానికి మాకు ఇంకో 60 రోజులైతే పట్టిందండి. అంటే క్యూరింగ్ టైంతో సహా నేను చెప్తున్నాను, ఓకేనా. అలానే ఇన్సైడ్ ప్లాస్టింగ్ అంతా 1 మంత్ టైం పట్టింది, అవుట్ సైడ్ ప్లాస్టింగ్ అంతా 1 మంత్ టైం పట్టిందండి. ఓవరాల్గా సివిల్ వర్క్ మొత్తం నీట్గా కంప్లీట్ చేయడానికి మాకు 6 మంత్స్ అయితే టైం పట్టిందండి. మీరు ఇంకా ఇంటీరియర్ వర్క్, పుట్టి, పెయింటింగ్ ఇవన్నీ చేయించాలంటే ఇంకొక 2 మంత్స్ వరకు అవుతుంది. క్యూరింగ్ అంతా చేసి నీట్గా వర్క్ చేస్తే కన్ఫామ్గా 6 మంత్స్ నుంచి 8 మంత్స్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్కి టైం పడుతుంది. ఎస్ఆర్ నో కామెంట్లో చెప్పండి.